ఓ రెడ్డి గారు, ఓ చౌదరి గారు, ఓ రాజుగారు, మీ పేర్లు వెనుక ఆ తోకలెందుకని ఓ గేయ రచయిత ప్రశ్నించినప్పుడే మీరు స్పందిస్తే బాగుండేది. ఎంతో మా అర్జీల్లో మీ పేర్ల వెనుక సముచిత గౌరవం ఇచ్చినట్లే యనమల తన లేఖలో ఇమిడ్చారని, అయితే కులాల మధ్య చిచ్చురేపే కొన్ని మీడియా సంస్థలు తాడు బొంగరం లేని కట్టు కథనాల వడ్డనపై కాకినాడ జిల్లా కోన ప్రాంత దళిత ప్రజా ప్రతినిధులు, దళిత సంఘాల నేతల్లో ఆగ్రహ జ్వాల ఎగిసిపడుతుంది.
ఇప్పుడు వెంకటేశ్వరరావు గారు బీసీని ఎప్పుడన్నా డెవలప్ చేశారా అని అడిగారు. బీసీలని అద్దరపేట కాడ నుంచి శ్రీరాంపురం వరకు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఆరవడి స్కూల్ పెట్టించి ఈ తొండంగి మండలమే కాకుండా ఆయన చదువులు చెప్పించి విద్యాబుద్ధులు నేర్పించారు. ఎప్పుడైనా ఆయన ఎప్పుడు కూడా స్వార్థంతో పనిచేయకుండా యనమల రామకృష్ణ గారు వీళ్ళందరినీ తీర్చిదిద్దారు తప్ప యనమల రామకృష్ణ గారు ఈ చేసిన పనులు బ్రహ్మాండమైన పనులు చేశారు. వెంకటేశ్వరరావు గారు చూస్తున్నారో లేదో కానీ బీసీలకు ఎప్పుడన్నా న్యాయం చేసావా అని అడుగుతున్నాడు. బీసీలు ఎప్పుడన్నా వెంకటేశ్వరరావు గారు మీ దగ్గరికి వచ్చారంటే మా బీసీలు, తొండంగి మండలం బీసీలు. అందుకు మీరు ఎప్పుడూ కూడా యనమల రామకృష్ణ గారిని ఒక మనిషిగా కాదు, ఆ రోజుల్లో యనమల రామకృష్ణ గారే లేకపోతే తెలుగుదేశం పార్టీ లేదు కూడాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్న చేతే మీరు అందరూ కమ్మోళ్ళు పరిపాలన చేస్తా ఉన్నారు. అందుకు మీరు ఎప్పుడు ఎప్పుడూ కూడా ఈ కార్యక్రమానికి యనమల రామకృష్ణ గారిని అన్నందుకు క్షమాపణ చెప్పే వరకు మేము ఇక్కడ పెద్ద ఈ సంఘాలన్నీ కూడా ఎస్సీబీసీ సంఘాలందరూ కూడా తొండంగి మండలంలో పెద్ద ఉద్యమం చేసి క్షమాపణ చెప్పే వరకు ఉద్యమం చేస్తానే ఉంటామని సభాముఖంగా తెలియజేస్తూ.
యనమల రామకృష్ణ గారు అంటే మరి వెంకటేశ్వర గారికి నేను క్షుణ్ణంగా తెలియజేయాలనుకుంటున్నాను. అసలు యనమలంటే ఒక వ్యక్తి కాదు, ఆయన మహాశక్తి. ఆయన ఈ ప్రాంతంలో పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి కూడా అన్ని వర్గాల వారికి, అన్ని కులాల వారికి ఎంతో అభివృద్ధి చేశారో మరి వెంకటేశ్వర రాజకీయ విశ్లేషకుడు కాబట్టి ఆయన తెలుసుకోవాలి. అసలు ఇది రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర వచ్చినప్పుడే ఓఎన్జీసీ వస్తారని చెప్పాడు ఆయన పాదయాత్రలో. ఆ ఓఎన్జీసీ రావడం మానేసి వాళ్ళంతా కుమ్మక్క అయిపోయారు, రెడ్లు ఆ సౌదరులు అంతా అందరూ కూడా. అంటే ఇప్పుడు చెప్తున్నాను, మరి రెడ్డి చౌదరి గారు అని ఎత్తారన్నారు యనమల రాక్షసు అన్న సందర్భాన్ని నేను తెలియజేస్తున్నాను. ఓఎన్జీసీ అని పెట్టిన తర్వాత ఓఎన్జీసీని పక్కన పెట్టేసి మరి ఈ ప్రాంతం అంతా కూడా కలుషితమై వాయు కాలుష్యం అలాగే నీటి కాలుష్యం అయిపోతున్న ప్రాజెక్టును తీసుకొచ్చారు కాబట్టి దీని మీద స్థానిక ఉద్యోగాలు వస్తాయి కాబట్టి మేము అందరూ ఆశించాం. భూమి ఇచ్చిన రైతులు, స్థానిక ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ రైతులు అందరూ కూడాను దీని మీద ఎవరికైనా ఉద్యోగాలు వస్తాయేమో ఆలోచన చేసి అయితే బయట ప్రాంతం నుంచి ఉద్యోగాలు వేసుకుంటారు తప్ప స్థానిక భూమి వచ్చిన వారికి అందరికీ ఇంటికి ఉద్యోగం అన్నారు. భూమి ఇచ్చిన వారికి అందరు కూడా ఎవరికి ఉద్యోగం రాలేదు. టెక్నికల్ నాన్ టెక్నికల్ ఉద్యోగాలు అన్ని కూడా ఇతర రాష్ట్రాల వారికి ఇస్తున్నారు.
దాన్ని దయించి అందరూ కూడా వెంకటేశ్వర గారు మీకు ఒకటి చెప్తున్నాను, ఎప్పుడు ఇప్పటికే అయిన పదవులు ఎప్పుడు కూడా ఆయన ఎలుక్కుంటూ వచ్చే తప్ప ఒకరి దగ్గరికి వెళ్ళి ఆయన పదవుల కోసం ఆశించలేదు. రాజకీయంగా ఆయన యొక్క మహోన్నతమైన స్థాయికి ఎదిగాడని యనమల రామకృష్ణ గారు. మీరు ఏది మాట్లాడినా వెనక ముందు ఆలోచన చేయండి, మీరు రాజకీయ విశ్లేషకులు అయితే కావచ్చు. దీని మీద యనమల రామకృష్ణ గారికి మీరు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా యనమల రామకృష్ణ గారికి క్షమాపణ చెప్పకపోతే ఇక్కడ ఉన్న ఎస్సీ సంఘాలు, బీసీ సంఘాలు, ఉన్న మైనారిటీ సంఘాలన్నీ కూడా మీ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము.